వీళ్ళు ముందర చేసుకుండేది ముందర బొమ్మ 20 సంవత్సరాలుగా.
20 సంవత్సరాల నుంచి అదే దానికి.
అదే బండ్లు పరిచి ఈ విధంగా సిమెంట్ వేసి వచ్చే పోయే వాళ్ళకి బ్లాక్ చేసి సచ్చినా ఏమన్నా ఫంక్షన్ అయినా ఏమీ లేదు సరే.
అవును.
ఈయన వస్తున్నారు ఆ రోజు.
ఇది ఇది.
మేడం, అక్కడ ఒక హౌస్ ఉంది మేడం, జగనన్న కాలనీలో
జగన్ కాలనీలో
ఇది ప్రైవేట్గా వేసుకోండి
రోడ్డునే చూడండి సార్, సిమెంట్ తో కట్టడం చేసి ఇదే విధంగా.
ఫోన్ చేసినారా వెటర్నరీ వాళ్ళు?
వీళ్ళు ముందర చేసుకోండి ముందర బొమ్మ. వీళ్ళు ముందర చేసుకోండి ముందర బొమ్మ.
సార్తో మాట్లాడి అది ఈవినింగ్ ఒకసారి పిలిపిద్దాం. వినయ్ పిలిపాలి, ఒకసారి వినయ్ చెప్తే ఆయన చెప్తాం ఒకసారి. సార్తో మాట్లాడి.
పాళ్యంలో ఎద్దు విషయము, ఆమె రోడ్డుకు అడ్డంగా కట్టింది కదా, అది ఏం సార్ అదే పొజిషను?
బైరెడ్డిపల్లి టౌన్ జౌకుపాలెంలో పార్వతమ్మ అని ఉంటుంది. ఆమె సుమారు 26 సంవత్సరాల ఎద్దుకు వయసు. ఈ వీధిలో కట్టేసుకుంటూ అదేవిధంగా అడ్డంగా ఒక కుటారం వేసుకొని ఉంది. ఆమెకు కొన్ని 2 సార్లు చెప్పాము. ఆ చుట్టూరా ఉన్న ప్రజలు కూడా పీజీఆర్ఎస్లో కంప్లైంట్ చేయడమైనది. ఆ రోడ్డుకు అడ్డంగా కుటారం వేసుకొని ఎద్దును కట్టేసింది. దీనివల్ల ఈ పక్కనుండే ఇండ్లకంతా కూడా దుర్వాసన వస్తూ ఉంది. దయవుంచి ఈ ఎద్దుని ఎక్కడైనా కొంచెము వేరే ప్లేస్లోకి మార్చుకోవాలని చెప్పారు. ఈ విషయంగా ఆ ఎద్దు యజమాని అయిన పార్వతమ్మ నేను బషీర్ని ఇద్దరిని పిలిచి ఆ ఎద్దుని మార్చుకోమని చెప్పినాము. ఒక 4 రోజుల్లో మేము వేరే చోట ఒక గుడిసె కుటీరం వేసుకొని ఈ ఎద్దును మార్చుకుంటాము అని చెప్పి మా దగ్గర ఆ రిటర్న్గా కూడా రాసిచ్చి వెళ్ళడమైనది.
ఎక్కడ పోతుంది?
జగన్ కాలనీలో సార్ ఉంది.
అక్కడ కూడా ఇల్లు ఉంది ఒకటి, జగనన్న కాలనీలో ఒకటి ఉంది.
ఉండదు ఆడ మేకలు.
జగనన్న కాలనీ అంటే అక్కడ గవర్నమెంట్ పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది అది ఎదురుగా.
అదే సార్.
అదే.
అది లేదంట.
మేడం, మా ఇల్లు ఇదే మేడం, ఇదే.
ఇదా?
ఆ రోజు మేము వచ్చినప్పుడు లేదు, నాగరాజు సార్ మేము వచ్చినప్పుడు. ఈసారి ఈయన వస్తున్నారు ఆ రోజు.
ఇది
మేడం, అక్కడ ఒక హౌస్ ఉంది మేడం, జగనన్న కాలనీలో.
జగన్ కాలనీలో
ఇది ప్రైవేట్గా వేసుకోండి
రోడ్డునే చూడండి సార్, సిమెంట్ తో కట్టడం చేసి ఇదే విధంగా వేసింది మేడం.
రోడ్డు వస్తుంది.
మేము Last year 1 year back remove చేసి
ఎట్టుంది చూస్తే ఇదే
అంతా క్లియర్ చేస్తా. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్లేస్ లో చూడండి, మొత్తం వీధంతా ఆక్యుపై చేసి
ఇదే యాక్చువల్గా ఇది స్ట్రీట్, ఇది రోడ్.
ఇది మీదేనా?
అది అది ఖాళీ ప్లేస్. దాంట్లో ఎరువేసేసింది అమ్మ. చెప్పి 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 చాలా అయిపోతుంది, ఎత్తిందేమో లేదు సార్. ఆమె క్లీన్ చేయమని
ఫెన్సింగ్ అయ్యి ఇట్లా
దాన్ని క్లీన్ చేసి మళ్ళీ ఏమైనా వేసుకుందామని సార్, అంతే ఇంకేం లేదు. ఇదంతా చాలా రోజుల నుంచి చెప్తాను ఆయనకి.
ఫెన్సింగ్ ఎవరు దాంట్లో?
ఈ సైట్ ఎవరిది?
ఇది నాది సార్.
మీద
ఆ ఎరువు ఎత్తేయమని ఎత్తేయమని చెప్పి చెప్పి చాలా అయిపోతాను ఆయనకి. కాకపోతే అడిగింది
ఏం చెప్తుంది? ఏం చెప్తుంది ఆమె? ఎత్తమంటే
ఎత్తాం ఎత్తామంటుంది అంతే.
ఎత్తామంటుందా?
అంతే.
20 ఏండ్లుగా ఇక్కడ కట్టుకోమని చెప్పండి వాళ్ళ లిమిట్లో.
దీన్ని
తీపిచ్చేసాక మళ్ళా
మేడం
దీన్ని పట్టుకోవడానికి
సరే సార్.
అవుతుంది, వాళ్ళు పడతారు, మనం పట్టలేము.
వెటర్నరీ
నేను చేస్తాను ఈ బ్రీడ్.
సార్ ఆయన ఇక్కడే రమ్మంటారు, ఎస్ఐ మీరు రమ్మంటారు.
కొరియన్ ఇది, కొరియన్.
ఇక్కడే పుట్టింది, ఇక్కడే ఉండదు.
పుట్టిన ఇది ఈ బ్రీడ్ ఇక్కడ లేదు లోకల్.
ఆవిడతో మొబైల్ ఏం లేదా? ఫోన్ నెంబర్
ఎవరు లేదు, అంత కాంపిటీషన్, ఎవరు మాట్లాడారు. మనం ఏమన్నా ఇక్కడ ముట్టుకుంటే కూడా ఫుల్.